నమస్తే, నేను Priya. Welcome to Siti News. బడుగు బలహీన వర్గాల కోసం స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ను గాంధీజీ అవమానించే తీరున భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తుంది అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. దేశం కోసం త్యాగాలు, స్వాతంత్ర పోరాటం భారతీయ జనతా పార్టీ ఏమైనా చేసిందని ఎమ్మెల్యే ప్రశ్నించారు. రాష్ట్రంలో అందరి సంక్షేమం కోసం సన్నబియ్యం ఇస్తుంటే మేమే ఇచ్చామని కేంద్ర నాయకులు చెబుతున్నారని, మరి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలోనే ఎందుకు అమలు జరుగుతుంది అని తెలిపారు. ఐఎన్టీయూసీని బలోపేతం చేయడం కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం INTUC పనిచేస్తుంది అని, ఐఎన్టీయూసీఐ పై నమ్మకంతో గెలిపించడం జరిగింది అని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా జేకేఓసీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుంది అని, గతంలోనూ భూగర్భ గని కార్మికుల సమస్యలు పరిష్కరించడం జరిగిందన్నారు. ఐఎన్టీయూసీలో చేరికలు ప్రోత్సహించాలి అని తాను కూడా సహకరిస్తానని తెలిపారు. గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా పనిచేశారని, ఏ ఎమ్మెల్యే ఎలా పనిచేశారన్నది ప్రజలు గుర్తించాలన్నారు. జేకేఓసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని ఎమ్మెల్యే కోరం కనకయ్యను INTUC ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
నాయక్ గారిని కలవటం, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు కలవటం, వారికి ఎమ్మెల్యే గారు విన్నవించిన వెంటనే అక్కడి నుంచి ఆదేశాలు చేసి ఎట్టి పరిస్థితిలో జేకేఫై ఓసీని కొనసాగిస్తూ వచ్చినటువంటి ఓసీని కూడా తొందరగా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని స్ట్రిక్ట్ గా చెప్పడం వల్ల ఇవాళ మనందరం ఇక్కడ కార్మికులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ రావటం జరిగింది. దాని కృతజ్ఞతగా INTUC చెప్పిన వెంటనే అందరూ ఇందులో భాగ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్న. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన యొక్క సెక్యూరిటీ డిపార్ట్మెంట్ నుంచి సెంట్రల్ నాయకులు, సెంట్రల్ సెక్రటరీ అయినటువంటి అన్వర్ గారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా. అందరూ వస్తే వస్తుంది వస్తుంది మైక్ వస్తుంది. అరే రాము చెప్పండి. జై INTUC, జై INTUC. రాబోయే కాలంలో కూడా INTUC వివిధ కేటగిరీలో పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇదే ఉత్సాహంతో కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. జై INTUC, జై INTUC. సేఫ్టీ కమిటీ సభ్యులు, మైన్స్ కమిటీ సభ్యులు, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు, పార్టీ సభ్యులు అందరి పేరు పేరున ట్వంటీ ఫోర్ నుంచి ఇచ్చేసినటువంటి మహిళలకి, కార్మికులకి, అదేవిధంగా జేకేఓసీ నుంచి, కేఓసీ నుంచి ఇంత పెద్ద ఎత్తున కార్మికులు వచ్చినందుకు జిఎం ఆఫీస్ నుంచి విచ్చేసినటువంటి వారికి, అదేవిధంగా
గ్రహీత ఎల్లందును కాపాడిన జేకే ఫైవ్ ను కాపాడి జేకే ఫైవ్ లో ఒక కార్మికుడు కూడా పోకుండా చేసిన సన్మాన గ్రహీత INTUC. మా ఇల్లందులో INTUC బాస్ అంటే కనకయ్య గారు. కనకయ్య బాస్ ఎల్లందుకు బాస్, INTUC బాస్, అన్ని కార్మిక శాఖలకు బాస్ అన్నయ్య గారు. అన్న గారు తక్కువ మాట్లాడి ఎక్కువ పనులు చేస్తారు. మన ఎల్లందులో అసంఘటిత కార్మికులకి ఐదు వేలు పెంచింలో కనకన్న జనక్ ప్రసాద్ గారి పాత్ర ఉంది. మాకు యూనియన్ నుంచి జనక్ ప్రసాద్ రాష్ట్రానికి, ఇక్కడ ఎల్లందు నుంచి కనకయ్య గారు మన రేవంత్ రెడ్డి గారు పోయి అసంఘటిత రంగం కార్మికులకు బాధల గురించి చెప్తే ఆయన ఇమ్మీడియట్ గా వచ్చిన లాభాల్లో ఐదు వేలు ఇవ్వడం జరిగింది.
ఆల్మోస్ట్ జేకేఓసీని లిస్టింగ్ చేసిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఎమ్మెల్యే గారికి ఎప్పుడు ఫోన్ చేసినా మీరు వస్తే రెండు జతలు కానీ మూడు జతలు బట్టలు తీసుకొని రండి, ఎందుకంటే ఇక్కడ ఎవరు కలుస్తారో ఏమో, సిచ్యువేషన్ బాగాలేదు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయని చెప్పేసి కంటిన్యూ చెప్తా ఉండే. ఆల్మోస్ట్ నాలుగు సార్లు ఐదు సార్లు పోస్ట్ పోన్ అయిన తర్వాత బాబురావు అన్న, మేము అందరూ, అశోక్ అన్న, మాధవ్ అందరూ, జీవన్ అయితే ఒకటే టెన్షన్. సిఎన్ఎండి గారిని పిలిపించేసి బట్టి గారితో మాట్లాడి వెంటనే J K O C Pusampalli O C J K O C extension open అయి నడిచే వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని కదిలించడానికి వీల్లేదని చెప్పేసి సిఎన్ఎండి గారు మరి డైరెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సేఫ్టీ జిఎం గారు, డైరెక్టర్లు అందరూ వచ్చేసి మైన్ని విజిట్ చేసి మరి తాత్కాలికంగా ఏదైతే సెవెల్స్ అవన్నీ ఉన్నాయో షిఫ్టింగ్ని జిఎం గారికి చెప్పి జిఎం గారిని ఒప్పించేసి మరి ఇల్లందు ఏరియాని మనుగడను నిలబెట్టి ఏకైక వ్యక్తి కోరం కనకయ్య గారని చెప్పేసి ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను. బిగ్గరగా చప్పట్లు కొట్టారు.
మరి కోరం కనకయ్య గారు అన్నకి మరి సన్మానం ఏర్పాటు చేయాలని చెప్పేసి గత వారం రోజుల నుంచి మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఇల్లందులో గత మూడు నెలల నుంచి మూడు నాలుగు నెలల నుంచి కూడా, అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు కూడా జేకే ఫైవ్ ఓసీలో పనిచేస్తున్న కార్మికులకు అందరూ కూడా మరి అయోమయ పరిస్థితిలో అటు యాజమాన్యం, కొంతమంది అధికారులు, అలానే మన సోదర యూనియన్, ఈ రెండు కలిపి మరి జేకే ఫైవ్ ఓసీ మూతపడుతుంది, మీరు ముళ్ళే మూడ సర్దుకొని పారిపోవాల్సిందే ఇక్కడి నుంచి అని చెప్పేసి రకరకాలుగా బెదిరింపులు, భయభ్రాంతులు చేసి మరి సంఘటనలు జరిగి ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అప్పటి నుంచి కూడా మన INTUC నుంచి జయ వెంకటేశ్వర గారు, నేను, మా INTUC రథసారథి జె జనకప్రసాద్ గారు తెలియజేయడం జరిగింది.
సార్ మరి ఇట్లా ఇట్లుంది పరిస్థితి, మరి జేకే ఫైవ్ ఓసి మూత అంటున్నారు, మరి జేకే ఫైవ్ ఎక్స్టెన్షన్ పూసపల్లి ఇప్పటిదాకా రాలేదు, మరి ఏంటి అంటే మీరు ఇమీడియట్ గా మీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని కలిసి మీరు ప్రయాణం చేయండి అన్నట్టుగా సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంబడి అన్న దగ్గరకు వచ్చాం. అన్న మరి ఇది పరిస్థితి ఇలా ఉంది, మరి ఏం చేయమంటారంటే మీకు ఎందుకైనా నేనున్నా, మీరందరూ కలిసి కలిసికట్టుగా ఉండి పనిచేయండి, నేను దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆఫ్ చేసే బాధ్యత నాది అని చెప్పేసి గత పోయిన నెలలో మరి ఇరవై ఆరో తారీఖున మరి అన్నగారు జేకే ఫైవ్ ఓసి విజిట్ చేయటం, అక్కడికి జిఎం గారిని సంబంధించిన అధికారులను పిలిపించటం, పిలిపించి అక్కడనే డైరెక్ట్ గా చెప్పటం, ఇక్కడి నుంచి ఒక కార్మికుడు కూడా మరి బయటికి పంపకుండా ఇక్కడనే పనిచేసే విధంగా మీరు చూడాలని జిఎం గారు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున మన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమం, అభివృద్ధి పథకాలతో పాటు కార్మికుల కోసం ఎన్నో సంక్షేమాలు ప్రవేశపెట్టి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు గత ప్రభుత్వం కంటే గొప్పగా మరి అందించిన ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంతోపాటు ఇప్పుడే మిత్రులు చాలామంది చెప్పారు, దేశం కోసం త్యాగాలు చేసి నిరంతరం గాంధీ మహాత్ములు లాంటి వాళ్ళు, వారితో పాటు ఎంతోమంది త్యాగాల ఫలితం ఈరోజు మనకు భారతదేశం స్వతంత్రం రావటం. వచ్చినట్టు స్వతంత్రం కోసం మనందరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ రాసినటువంటి వారితో పాటు కమిటీలో చైర్మన్గా పనిచేసినటువంటి అంబేద్కర్ యొక్క మరి వారిని అవమానించినటువంటి పరిస్థితి గాంధీ గాంధీతో పాటు అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారు మరి ఈరోజు మనందరం కూడా జాతి మత ద్వేషాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చక్కటి రాజ్యాంగంలో రాసినటువంటి అన్ని కులాలు మతాలకు వారి తరలాతలు రాసిన గొప్ప వ్యక్తి నిజంగానే మనకు దేవుడే. మరి బీజేపీ వాళ్ళు అన్నా అనకపోయినా మనకు దేవుడే, దేవుడు మనకి ఎప్పుడు కనపడలే. కానీ అంబేద్కర్ గారు మాత్రం మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి రాత అందరి తలరాతలు.
బడుగు బలహీన వాళ్ళందరికీ అలాంటి వ్యక్తులు దూషించి అవమానించి పార్లమెంట్లో చేరించినటువంటి బీజేపీ వాళ్ళు దేశం కోసం ఎప్పుడు త్యాగాలు చేయలే, దేశం కోసం ఎప్పుడు పోరాటం చేయలే, స్వతంత్రంలో పోరాటం చేసినటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు. అంటే వారు మనందరినీ కాంగ్రెస్ పార్టీ అంటేనే అన్ని కులాల మతాలతో పాటు అందరినీ కూడా పేదలు నిరుపేదలందరినీ కూడా సమానంగా చూసి వారిని కూడా ఉన్నత స్థాయిలో చూడడానికి ఒక గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులలో మరి కాంగ్రెస్ పార్టీ పెద్ద గొప్పది. మరి బీజేపీ చూస్తున్న ఇప్పటివరకు పదిహేను సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. పేద ప్రజలకు ఏమి తెచ్చింది? ఏమి ఇవ్వలే. నిరంతరం టాటా బిర్లాను గొప్ప వాళ్ళకి ఇచ్చింది తప్ప పేదలకు ఎవరు కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. మొన్నటికి మొన్న సన్న బియ్యం ఇచ్చాం మనం, అవి కూడా మేము ఇచ్చినామని చెప్తున్నారు. కానీ దేశంలో ఎక్కడలే, ఒక తెలంగాణ రాష్ట్రంలో పేదలు నిరుపేదలు అందరూ కూడా దొరలు తినే బియ్యం తినాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వారందరూ కూడా ఒక శక్తిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యాంగం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాన్ని కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు. మరి ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. తెలంగాణ రాష్ట్రం ఒకటే సంక్షేమాలు, అభివృద్ధి, పేదలు నిరుపేదలందరూ కూడా కులాల మతాలు లేకుండా ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటిదే మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యంగా కార్మికులు కూడా గమనించాలి. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా మంది ప్రాంతాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎవరేం చేశారనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక మిత్రులందరూ కూడా నిరంతరం INTUC నాయకత్వంలో ప్రతి కార్మికులు సేవలు అందించే గొప్ప కార్యక్రమం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవి జరిగిన నిరంతరం మీకున్న బాధలు ఇబ్బందులు తెలుసుకొని అవి బాధలు తీర్చిన గొప్పడే కార్మిక నాయకులు నాయకుడే. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అది గతంలో ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ పార్టీ ఎక్కువ కార్మికులలో బాగా కష్టపడ్డట్టు, వారు లేకపోతే ఇక్కడ కార్మికులు లేనట్టు. కార్మికులు ఉన్నారు, ఐఎన్టీయూసీ లేరు, ఒక సిపిఐకి ఉన్నట్టు వాళ్ళకు ప్రభుల ప్రలోభం పెట్టి మరి వారి కార్యక్రమం నడిపించుకునేవారు. కానీ INTUC నిరంతర ప్రజాసేవలో, కార్మికుల సేవలో మరి సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా ఏకం చేసి వారికి ఉన్న ఇబ్బందులు తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేసేదే INTUC పార్టీ, INTUC union. ఇవన్నీ కూడా కార్మికులు ఆలోచన చేయాలి. మరి ఆరుగురితో పాటు INTUC గెలిచిందంటే మన మీద నమ్మకం.
నమ్మకం మనం చూశాను కదా, జేకే ఓసీని కాపాడాము. గతంలో కూడా సర్టిఫికేట్ బస్తీ ఉన్నటువంటి మూత వేసి లోపల ఉన్న మిషన్ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత తిరిగి మళ్ళా బావిలో పంపించిన శక్తి ఘనత మనది. ఇవన్నీ కూడా నిరంతర కార్మికులు ఆలోచన చేసిన వాళ్ళకే ఆలోచన వస్తుంది తప్ప ఏదో అలా వచ్చి వెళ్ళిపోదాం, సంక్షేమ పథకాలు ఇచ్చేసినాం, ప్రజలకు అందుతున్నాయి అనేది కాదు. అక్కడ నిరంతరం దృష్టి పెడతాం మేము. ప్రజలకు ఏమంతున్నాయి, ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఎక్కడ ఉన్నాయి, అవి కూడా ప్రజలకు తీర్చే బాధ్యత ఎవరిది. కాబట్టి ఇవి ఇవి మరి INTUC తరఫున కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప కార్యక్రమాలు ఘనత కూడా వాళ్ళదే. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఐఎన్టీసీలో ప్రతి ఒక్కరు కూడా చేరికలు చేర్చుకొని మీకున్న ఇబ్బందులు మీ నాయకులందరూ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను కూడా సహకారం అందిస్తాను. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా అందిస్తా అని చెప్పి మీ అందరూ కూడా హామీ ఇచ్చి మరొకసారి ధన్యవాదాలు. నమస్కారం.